అందరికీ నమస్కారం. నేను మీ నితీష్ రెడ్డి. ఈరోజు నేను నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకి దగ్గరలో ఉన్న జెండా దిబ్బ అనే గ్రామంలో ఉన్నాను. ప్రజెంట్ మనతో బుల్ రౌండ్ స్కేల్లెస్ బేలర్ని వాడుతున్న ఒక కస్టమర్ అయితే ఉన్నారు. వీరిని అడిగి ఈ బుల్ రౌండ్ బేలర్తో వారి అనుభవం ఎలా ఉందో తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్కారం సార్.
అన్న, మీరు ఈ బేలర్ని ఎప్పుడు తీసుకున్నారన్న?
సార్ ఇది మనం రెండు వేల ఇరవై మూడులో అయితే తీసుకోవడం జరిగింది
ఓకే, ఎవరి దగ్గర తీసుకున్నారు? డీలర్ ఎవరు?
సార్. మరి మన బుచ్చిరెడ్డిపాలెంలోని JSP ENTERPRISES వాళ్ళ దగ్గర తీసుకోవడం అయితే జరిగింది.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకి చాలా రకాల బేలర్స్ ఉన్నాయి, చాలా కంపెనీలవి. మీరు ఈ బుల్ బేలర్ని ఎందుకు ఎంచుకున్నారు? మెయిన్ కారణం ఏంటి?
అవును సార్, కరెక్టే. మార్కెట్లో చాలా రకాల బేలర్స్ అనేవి ఉండడం మన మనకు అందరికీ తెలుసు.
ఓకే.
కానీ మనం ఈ JSP ENTERPRISES వాళ్ళది scaleless బుల్ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది.
ఉమ్.
ఈ బుల్ మిషన్ అనేది చాలా మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
సో మనం ఒక కస్టమర్, ఒక రైతుని అడిగి మనం తెలుసుకున్నాము.
ఓకే.
వాళ్ళ ఒపీనియన్ మీద మనం ఒకసారి ఒక ఒక baler తీసుకున్నాము.
ఓకే.
తీసుకున్న తర్వాత ఇది చాలా రిస్క్ ఫ్రీతో జరగడం జరిగింది. scaleless మిషన్తో డ్రైవర్కి రిస్క్ ఫ్రీగా ఉంది కాబట్టి మనం ఇంకొక రెండు మిషన్లు కూడా పర్చేస్ చేయడం జరిగింది సార్.
ఓకే, మీరు దీన్ని scaleless అంటున్నారు. చాలా మందికి scaleless అనేది ఏంటో సరైన అవగాహన ఉండకపోవచ్చు.
Yes sir.
అసలు Scaleless అనేది ఏంది, దానివల్ల ఉపయోగం ఏంటి చెప్తారా?
Yes sir. సార్ మనకి ఇంత ముందు చూసుకున్నట్టయితే అన్ని స్కేల్ మిషన్స్ అనేవి ఉండడం జరిగింది.
ఉమ్.
సో స్కేల్ మిషన్లు అనేవి ఏంటంటే దారం ఎక్కినప్పుడు గాలికి అటు ఇటు పడిపోతుంటుంది.
దారం. ఉమ్.
దారం అనేది కరెక్ట్గా మనకి మోపుకి తగులుకున్నప్పుడే దారం అనేది థ్రెడ్ చుడుతుంది.
ఓకే.
సో దారం గాలికి అటు ఇటు వెళ్ళిపోవడం వల్ల మనకి డ్రైవర్ కిందకి దిగడం, మళ్ళీ దారం దాంట్లో వేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఏంటంటే యాక్సిడెంటల్తో కూడా జరుగుతుంది సార్.
ఓకే.
హ్యాండ్స్ అనేవి చాలా పడిపోవడం మనం చాలా చూసినాం.
అవునవును నిజమే.
సో ఇదేంటంటే స్కేల్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కిందనే, చైన్ సిస్టమ్ ద్వారా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఓకే. హుహు.
సో మనకి ఏదన్నా దారం కట్ అవ్వడం జరిగినా ఇట్లా లేకపోతే దారం వెళ్ళకుండా మనకు ఒక బటన్ అనేది అక్కడ ఉంటుంది సార్.
ఓకే.
ఆ బటన్ ప్రెస్ చేయడం జరిగితే ఆటోమేటిక్గా దారం అనేది అదే లాక్కొని అదే మోపుకి అనేది చుడుతుంది సార్.
ఓకే. ఓకే, డ్రైవర్ అయితే కిందకి దిగాల్సిన పనే లేదు అసలుకి.
అవసరం లేదు సార్.
ఓకే, సేఫ్టీకి బాగుంది.
గాలి రానియండి, ఏమి రానియండి, అంతా ఒక బటన్ ప్రెస్ చేయడం వల్ల ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది.
ఆ.
డ్రైవర్కి అనేది చాలా రిస్క్ ఫ్రీగా ఉంది సార్.
ఓకే, సేఫ్టీ బాగుంది.
బాగుంది సార్.
ఇప్పుడు దీన్ని మెయింటెనెన్స్ కానీ, సర్వీస్ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ ఎలా ఉన్నాయి అన్న మొత్తం మీకు?
సార్ మనం మెయింటెనెన్స్ తీసుకున్నప్పుడైతే ఇది జీరో మెయింటెనెన్స్ సార్. ఇది మనకి ప్రతి బేరింగ్ దగ్గర ఇక్కడ నిప్పల్ అనేది రావడం జరిగింది.
ఓకే. రో ఓకే.
సో మనం ప్రతిరోజు కానీ లేదంటే టూ డేస్కి ఒకసారి కానీ గ్రీసింగ్ అనేది చేసుకోవాలి సార్.
ఓకే.
గ్రీసింగ్ అనేది చేసుకున్నామంటే బేరింగ్ అనేది చాలా లైఫ్ వస్తుంది. సో మెయింటెనెన్స్ అనేది అసలు ఏం ఉండదు సార్ దీనికి.
ఓకే, రోజు పొద్దున్నే లేచి మనం చేయదగ్గ పని అయితే ఏమీ ఉండదు ఈ బెల్లర్కి.
జస్ట్ మనకి ఇక్కడ గ్రీసింగ్ చేసుకోవడం వరకే దీనికి మెయింటెనెన్స్ ఉంటుంది అంతే సార్.
ఉమ్.
రోలర్స్ కూడా మనకి చాలా స్ట్రాంగ్ ఉంటాయి దీనికి.
ఓకే.
దీనికి పగలు రోలర్ కూడా ఏం పగలవు సార్ సామాన్యంగా.
హుహు.
మిగతా రోలర్స్ తీసుకున్నట్లయితే వన్ ఇయర్ కల్లా మన క్రాక్లు వస్తాయి. ఇది తీసుకొని మనం వన్ ఇయర్ దాటినా కూడా దీనికి మన క్రాక్స్ అనేవి ఏం కనపడలేదు.
ఓకే.
రోలర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
హుహు.
సో మనకి మెయింటెనెన్స్ ఏముండదు సార్ దీనికి, చైన్ ఆయిల్ వరకే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఆటోమేటిక్గా అదే వేసుకుంటుంది sir.
Okay. Auto lubrication system ఉంది.
Auto lubrication system ఉంది సార్ దీనికి.
ఓకే. ఇప్పుడు ఒక రోజుకి యావరేజ్‌గా మీరు ఎన్ని కట్టలు కట్టొచ్చన్న?
సార్ మనం రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల బెండలు కడుతున్నాం సార్.
ఓకే. ఆరు వందలు ఈజీగా.
ఆరు వందల మోపులు కడుతున్నాం సార్.
ఓకే. వీటికి స్పేర్ పార్ట్లు అన్ని దగ్గర దొరుకుతున్నాయా బుల్‌కి?
ఎస్ సార్, మనకి స్పేర్స్ అనేవి ఎక్కడైనా దొరుకుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు మన బుచ్చిరెడ్డిపాలెంలో మనకైతే JSP ENTERPRISES వాళ్ళ దగ్గర అన్ని ఆటోమేటిక్గా దొరుకుతాయి spares, A to Z spares దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి సార్.
A to Z ఏం పోయినా దొరుకుతాయి బుచ్చిలో. ఓకే.
ఒకవేళ మనకి ఏదైనా కావాలని చెప్పినా కూడా వాళ్ళు తెప్పించి పెడుతున్నారు సార్ మనకి.
ఓకే.
వాళ్ళే వచ్చి ఫిట్టింగ్ కూడా చేస్తున్నారు.
హుహు. ఓకే. అన్న ఇంకొక విషయం, మామూలుగా scaleless baler అంటే సెన్సార్స్ వస్తాయంటారు. దీంట్లో సెన్సార్స్ ఉన్నాయా?
లేదు సార్, ఇది దీంట్లో అయితే సెన్సార్స్ అనేవి ఏమి లేదు.
హ్మ్.
కొత్తగా మిషన్స్ అనేవి వేరే వేరే కంపెనీస్లో సెన్సార్స్ అనేవి రావడం జరిగింది, కానీ అది ఫెయిల్ అయింది. కానీ దీంట్లో అయితే ఎటువంటి సెన్సార్స్ అనేవి లేవు.
ఓకే. సెన్సార్స్ ఏం లేవు. మిషన్ పనితనం మొత్తం బాగుందా?
బాగుంది సార్,
ఓకే. సెన్సార్ లేకుండా కూడా మొత్తం బాగానే ఉంది.
బాగుంది సార్.
నార్మల్‌గా ఇంకొక విషయం ఏంటంటే, ఇది బెల్లర్స్ అనగా ఈ ప్రాబ్లమ్ కూడా ఎక్కువ వస్తుంటది. జామ్ అవుతూ ఉంటది.
అవును సార్.
అటువంటి సమస్య ఈ బెల్లర్‌లో ఏమైనా ఉందన్న?
లేదు సార్, దీంట్లో అయితే మనం జామ్ అవడం అనేది గమనించలేదు.
ఓకే.
ఎందుకంటే దీనికి మెయిన్ రోలర్కి సబ్ రోలర్కి గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల మనకి గడ్డి అనేది ఆగట్లేదు.
హ్మ్.
ఆటోమేటిక్ మనకి అది వెళ్ళిపోతుంది గడ్డి, జామ్ అయ్యేంత టైం కూడా ఉండట్లేదు దానికి.
ఆహా! బాగుంది.
బాగుంది సార్, గడ్డి అయితే జామ్ అవ్వట్లేదు.
ఓకే. ఇప్పుడు దీని నుంచి వచ్చే కట్టెలు మంచి క్వాలిటీగా ఉన్నాయా? రైతులు వాటిని ఇష్టపడుతున్నారా?
అవును సార్, మిగతా బేలర్స్తో పోలిస్తే చాలా గట్టిగా ఉన్నాయి కట్టలు.
హ్మ్.
పక్కన మిషన్ కడుతున్నారు, మనతోటే కట్టిస్తున్నారు.
ఓకే.
గట్టిగా రావడం జరుగుతుంది కట్టలు దీనికి.
హుహు.
రైతులు కూడా బాగా మెచ్చుతున్నారు సార్ కట్టలు.
ఓకే. ఇప్పుడు ఓవరాల్‌గా ఈ బుల్ ఆగ్రో వారి round baler మీద మీ అభిప్రాయం ఏంటన్నా? అసలకి వేరే వాళ్ళు ఎవరైనా కొనాలన్నా గానీ మీరు ఎటువంటి సజెషన్ ఇస్తారు వాళ్ళకి?
డెఫినెట్లీ సార్, తప్పకుండా తీసుకోమనే చెప్తాము.
హ్మ్.
మనం ఆల్రెడీ వాడాం కాబట్టి దీని గురించి మనకు ఫుల్గా తెలుసు.
ఓకే.
Bull agro మిషన్ అనేది చాలా మనకి ఎఫర్ట్లెస్గా కడుతున్నాము.
హ్మ్.
మిగతా బేలర్స్ ఒక యాభై కట్టలు అట్లా కట్టినా కూడా గంటకి ఇది అరవై డెబ్బై కడుతుంది.
ఓకే.
గంట మనకి రిస్క్ ఫ్రీ ఉంది, డ్రైవర్ కిందకి దిగిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
సో ఓవరాల్గా the best machine sir ఇది, తీసుకోవచ్చు సార్.
ఓకే. ఫ్రెండ్స్ చూశారు కదా కోటేశ్వరరావు గారి మాటల్లోనే ఈ బుల్ ఆగ్రో వారి scaleless baler గురించి. ఈ bull agro scaleless round బేలర్స్కి అయితే JSP ENTERPRISES వారు ఫైనాన్స్ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఈఎంఐ ఫెసిలిటీ ఉంది. ఇంకా వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి ప్రెసెంట్ నెల్లూరులో అయితే బుచ్చిరెడ్డిపాలెంలో ఉంది. ఇంకా ఈ నెల పదవ తారీఖు తర్వాత నెల్లూరులోని బుజ్జిబుజ్జి నెల్లూరులో అయితే త్వరలోనే వారి బ్రాంచ్ అయితే ఓపెన్ అవబోతుంది. మీకు ఇంకేమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న వారి నంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు.